రెడ్లకుంట గ్రామాలలో యాభై రెండు కోట్ల రూపాయలతో నిర్మాణం చేపడుతున్నటువంటి లిఫ్ట్ ఇరిగేషన్ పథకానికి శంకుస్థాపన చేసిన భట్టి విక్రమార్క. సూర్యాపేట జిల్లా కోదాడ మండలం రెడ్లకుంట గ్రామంలో నిర్మిస్తున్న రెడ్లకుంట ఉత్తమ్ పద్మావతి లిఫ్ట్ ఇరిగేషన్ పథకాలను శంకుస్థాపన కార్యక్రమానికి హాజరైన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, నీటి పారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోదాడ శాసనసభ్యులు పద్మావతి రెడ్డి. శాంతినగర్ రెడ్లకుంట గ్రామాలలో యాభై రెండు కోట్ల రూపాయలతో లిఫ్ట్ ఇరిగేషన్ పథకానికి శంకుస్థాపన చేశారు. రెడ్లకుంట మరియు ఉత్తమ్ పద్మావతి లిఫ్ట్ ఇరిగేషన్ నుండి పదివేల ఎకరాల వరకు పంట సాగు చేసే అవకాశం ఉంటుందని ఈ సందర్భంగా పేర్కొన్నారు.
అవసరం ఉన్నా మీ ఉత్తమన మీ ఎమ్మడి ఉంటాడని చెప్పి నేను మరోమారు మనవి చేస్తున్నా. మరి పద్మావతి గారు కాంగ్రెస్ అభ్యర్థిగా మీ అందరి కృషితో రాష్ట్రంలోనే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్లో పోలింగ్ పర్సంటేజ్ లో హైయెస్ట్ పర్సంటేజ్ తో గెలవడం అది మీ అందరికీ మరోమారు నేను కృతజ్ఞత తెలియజేస్తున్నా. నేను నేను ఎప్పుడు నేను ఎప్పుడు చెప్పినట్టుగా నేను పద్మావతి గారు మా జీవితం మీకు అంకితం, దాంట్లో ఎటువంటి తేడా లేదు. మరి ఎంత పెద్ద పదవిలో ఉన్నా, పదవిలో లేకున్నా, ఎక్కడున్నా తప్పనిసరిగా మరి తొంభై నాలుగు నుంచి గత ముప్పై ఏళ్ల నుంచి మీలో చాలా మందితో మరి ఒక కుటుంబ సంబంధం ఉన్న విషయం నేను ఎప్పుడూ గుర్తుపెట్టుకుంటాను. తప్పనిసరిగా కోదాడులో ఏ నేరుగా భట్టి విక్రమార్క గారి గౌరవనీయులు మీ సందేశం. ఎన్నికలకు సంబంధించిన మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఎల్లుండి ఉదయం వస్తుందని చెప్పి అందరి ఊహాగానాలు కాబట్టి ఈ రోజు రేపు వేరు వేరు కాన్స్టిట్యున్సీస్ లో మేము అందరం కూడా ఈ ఈ శంకుస్థాపనలు ప్రారంభోత్సవ కార్యక్రమాలు పెట్టుకోవడం జరిగింది. ఉదాహరణకి భట్టి గారు నేను ఉదయం మహబూబ్ మహబూబ్నగర్ జిల్లా మక్తల్ కాన్స్టిట్యున్సీ పోయి అక్కడ ఒక ఇరిగేషన్ ప్రాజెక్ట్ చూసుకొని సూర్యాపేట పోయి మరి ఇప్పుడు కోదాడ వచ్చి ఇక్కడ నుంచి ఇప్పుడున్న చిన్న హాస్పిటల్ కి సిటీ రెండున్నర కోట్ల రూపాయలతో సిటీ స్కాన్ మిషన్ కూడా మంజూరు చేయించడం జరిగింది. మరి ఈరోజు ఈ రోజు మంజూరు చేసింది కానీ గతంలో మంజూరు అయినా కానీ ముందు ముందు మంజూరు కావడం కానీ మరి ప్రధాన కారణం కారకుడు మన అందరం కృతజ్ఞత ఉండాలి. గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారు వారు ఆర్థిక శాఖ మంత్రి, విద్యుత్ మంత్రి అందరూ చప్పట్లతో వారికి కృతజ్ఞత తెలియజేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. భట్టి గారికి మనస్ఫూర్తిగా కోదాడ ప్రజల నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కోదాడ ఎమ్మెల్యే తరఫు నుంచి, నా తరఫు నుంచి, కోదాడ ప్రజల తరఫు నుంచి. ఓకే, మరి దాన్ని ఆర్థిక క్రమశిక్షణతో కొత్త వనరులు సమకూరుస్తూ సమర్థవంతంగా ముందుకు తీసుకుపోతున్న విషయం కూడా మీరు అందరూ గమనించారు. అదేవిధంగా చాలా స్పష్టమైన ప్రకటించారు వాళ్ళు, విద్యుత్ రంగాన్ని కూడా చాలా అద్భుతంగా నడిపిస్తున్నారు. చాలా స్పష్టమైన ప్రకటించారు, మేము ఇండ్లకి ఇతర అవసరాలకి ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తున్నాము. ఎక్కడన్నా కరెంటు ట్రిప్ అయితే అక్కడ అధికారులని వెంటనే సస్పెండ్ చేస్తాము. ప్రభుత్వం తరఫు నుంచి ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇస్తున్న విషయం భట్టి గారు చాలా క్లారిటీతో చెప్పారు. మరి ఈ రోజు ఇది మంజూరు చేయడమే కాదు, వారు మరి అమూల్యమైన సమయం కేటాయిస్తూ ఇంకా ఇప్పుడు ఇంకా వాళ్ళ రెండు కాన్స్టిట్యున్సీస్ మిగిలినాయి. మేము పొద్దున బయలుదేరిన నుంచి మూడో కాన్స్టిట్యున్సీ, ఇంకా మధిర, ఇంకా వైరా అట్లే ఉంది. ఆ హెలికాప్టర్ టేక్ ఆఫ్ హైదరాబాద్కి ఐదున్నరలో కూడా కావాలి. ఓకే, సో అందుకోసమని వారి అమూల్యమైన సమయం మేము అన్ని చాలా పదవుల్లో కలిసి పనిచేసినాం. నేను పిసిసి ప్రెసిడెంట్ ఉండగా వారు వర్కింగ్ ప్రెసిడెంట్, తర్వాత వారు వర్కింగ్ వారు క్యాంపెయిన్ కమిటీ చైర్మన్, వారు సిఎల్పి లీడరు, నేను పిసి ప్రెసిడెంట్, అనేక పదవుల్లో కలిసి పనిచేసినాం. మరి వారు పూర్తి సమర్థతతో, అవగాహనతో రాష్ట్రాన్ని ఇప్పుడు సరైన మార్గంలో తీసుకెళ్తున్నారని చెప్పి చెప్పడంలో ఇది నిస్సందేహం అని చెప్పి నేను మనం చేస్తున్నాను. రా రాష్ట్రం అత్యంత క్లిష్టమైన సమయంలో, అంటే గతంలో ఉన్న పాలకులు కేసీఆర్ అండ్ కంపెనీ తెలంగాణ రాష్ట్ర అప్పులని జూన్ రెండు వేల పద్నాలుగు నుంచి ఏదైతే వాళ్ళు అధికారంలో వచ్చిండ్రో ఆ రోజు నుంచి మేము అధికారంలో వచ్చే వరకు డిసెంబర్ మూడు రెండు వేల ఇరవై మూడు వరకు రాష్ట్ర అప్పుల భారాన్ని పది రెట్లు పెంచారు. అంటే
ఈరోజు ప్రజాప్రభుత్వం ప్రజల కోసం నిలబెట్టినటువంటి ప్రభుత్వం మీకోసమే పనిచేస్తుందని సవినయంగా మనం చేస్తూ, సరే నేను మళ్ళీ ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. కోదాడ శాసనసభ నియోజకవర్గంలో ఆసుపత్రులు వైద్య రంగానికి సంబంధించి కానీ విద్యా రంగానికి సంబంధించి కానీ మేము ఎప్పుడే వస్తా ఉంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అలా చెప్తా ఉన్నారు. మా రెండు శాసనసభ నియోజకవర్గాల్లో ఒక integrated schools, residential schools compulsory మాకు కావాలి, మా దగ్గర ఉన్నటువంటి పిల్లలకి మంచి విద్య అందించేటట్టుగా రెండు స్కూల్స్ శాంక్షన్ చేయాల్సిందంటే నేను వారు చెప్పాను తప్పనిసరిగా సార్ మీరు మంచిగా స్థలాన్ని ఐడెంటిఫై చేసి పెట్టండి, వెంటనే రెండు అక్కడ కూడా ఇక్కడ కూడా రెండు ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ శాంక్షన్ చేస్తాం, ఇంగ్లీష్ మీడియంలో పాఠాలు చెప్తాం. అంటే నేను ఇది ఎందుకు చెప్తా ఉన్నానంటే కేవలం అంటే తపన నా నియోజకవర్గంలో ఉన్న బిడ్డలు పేదవాళ్ళు కావచ్చు, బలహీన వర్గాలు కావచ్చు, చదివించుకోవడానికి స్తోమత లేనటువంటి కుటుంబాలు అయి ఉండొచ్చు, వాళ్ళకు కూడా ఈ సమాజంలో మంచి ఇంగ్లీష్ మీడియంతో పాఠాలు చెప్పించాలనే తపన ప్రజాప్రతినిధిగా ఉండటానికి నిజంగా నియోజకవర్గ ప్రజల అదృష్టం అని చెప్పి దాన్ని ఉదాహరిస్తూ నేను మీకు చెప్తా ఉన్నాను. అటువంటి ఆలోచన కలిగిన ఇద్దరు శాసనసభ్యులు ఈరోజు మీకు దొరకటం అదృష్టంగా నేను భావిస్తూ, మంత్రిగా వారికి అపారమైనటువంటి అనుభవం ఉంది జల వనరుల పైన. రాష్ట్రంలో పదేళ్లు టీఆర్ఎస్ ప్రభుత్వం సర్వనాశనం చేశారు ఇరిగేషన్ పైన. దాన్ని పూర్తిగా అవగాహన చేసి ఈ రాష్ట్రంలో ప్రతి బీడు భూమికి నీళ్లు పారించే దానికోసం వారు తప్పిస్తా ఉన్నారు. తప్పనిసరిగా వారి ఆలోచన కార్యాచరణ ప్రణాళిక విజయవంతం కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏ రకంగా అయితే రెండు కోట్ల ఈ గ్రామంలో ఉన్న ప్రతి ఎకరానికి నీళ్లు ఇవ్వటానికి మూడు నెలల్లోనే తప్పించి నీళ్లు ఇచ్చారో, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఎకరానికి కూడా అలా ఇవ్వాలని చెప్పి వారు ఆలోచన చేస్తున్నారు. అది విజయవంతం కావాలని, వారి కల నిజం కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, ధన్యవాదాలు. మిత్రులకి మీ అందరికి కూడా ముందు నా హృదయపూర్వకమైన దాదాపు పది వేల సాగునీరు అందించినటువంటి లిఫ్ట్ ఇక్కడ ఏర్పాటు చేసి మనం ఇక్కడ సభ తొంభై అవుతా పూర్తి కాలేదు. కేవలం మూడు నెలల్లోనే మరి ఇరిగేషన్ ఎస్టిమేషన్స్ చేశారు. ముందు పోతున్నాం అంటే ప్రజాప్రతినిధిగా గెలిచిన మరుక్షణం యాభై ఆరు వేల పైబడి కోదాడ శాసనసభ నియోజకవర్గం యాభై ఎనిమిది సారీ యాభై ఎనిమిది వేల పైబడి మెజార్టీతో గెలవటం అంటే అది అది మొన్నటి ఎన్నికల్లో మళ్ళీ మేమే వస్తామని బీరాలు పలుకుతున్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో యాభై ఎనిమిది వేల పైబడి మెజారిటీ. ఈసారి అయితే బహుశా అది దాటిపోతే, ఎందుకంటే వాళ్ళు మిగలలేదు కాబట్టి మొత్తం ఇటే పడతారు. బహుశా రాష్ట్రంలోనే ఇప్పుడు కూడా అత్యంత మెజారిటీతో గెలిచిన సీట్ అనుకుంటున్నాను. అంత పనితనం, నమ్మకం, అభిమానం, అనుక్షణం నన్ను నమ్ముకున్న ప్రజలకు ఏదో చేయాలనేటువంటి తపన ఉంటే తప్ప అంత ధైర్యంగా ఎవరు స్టేట్మెంట్ చేయలేరు. ఇప్పుడు చూస్తా ఉంటే కేవలం తొంభై రోజుల్లో పదివేల ఎకరాలకి పనికొచ్చే లిఫ్ట్ ఇరిగేషన్ శాంక్షన్ చేసి భూమి పూజ చేసి పని ప్రారంభిస్తున్నారంటే ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తే తప్ప వారికి అంత ధైర్యం నమ్మకం రాదు. అందుకే చాలా మంది ప్రజా జీవితంలో ఉన్నటువంటి వాడు వారిని చూసి నేర్చుకోవాల్సింది చాలా ఉందని ఈ సందర్భంగా సభాముఖంగా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. రెడ్లకుంట ప్రభుత్వం వచ్చి కేవలం తొంభై రోజులు అవుతా ఉంది, మూడు నెలలు కూడా సక్రమంగా పూర్తి కాలేదు. కేవలం మూడు నెలల్లోనే మరి లిఫ్ట్ ఇరిగేషన్ ఎస్టిమేషన్స్ ఎప్పుడు వేశారు, సర్వే ఎప్పుడు చేశారు, శాంక్షన్ చేశారు, టెండర్ పిలిచారు, ఇవాళ భూమి పూజ చేసుకుని కార్యక్రమం ముందుకు పోతా ఉన్నాం. అంటే ప్రజాప్రతినిధులుగా గెలిచిన మరుక్షణం నుంచే ఒక్క క్షణాన్ని కూడా వృధా చేయకుండా మీకు ఏ రకంగా నీళ్లు అందించాలనేటువంటి తపనతో పనిచేస్తే తప్ప ఇది సాధ్యమయ్యే పని కాదు. నేను ఎన్నికల కంటే ముందు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు హుజూర్ నగర్ వచ్చినా, కోదాడ వచ్చినా చాలా సభల్లో యాభై వేలు తగ్గకుండా ఎన్నికల్లో మేము గెలవకపోతే రాజకీయాల్లో ఉండమని చెప్పి చాలా సందర్భాల్లో ప్రకటనలు ఇచ్చేవాళ్ళు. మేము అనుకునేవాళ్ళం, ఎందుకు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇలా స్టేట్మెంట్ ఇస్తా ఉన్నారు, గెలిస్తే చాలు కదా, యాభై వేలు తగ్గకుండా ఓట్లు వస్తే మెజార్టీ రాకపోతే రాజకీయాల నుంచి తప్పుకుంటున్నామని ఎందుకు చెప్తా ఉన్నారని చాలా సందర్భాల్లో అనుకునేవాళ్ళు. కానీ ఈ మధ్య అర్థమైంది, వారు నిత్యం నిరంతరం ఈ రెండు నియోజకవర్గ ప్రజలతో మమేకమై వారు చేసిన పని విధానం కానీ, ఇక్కడ ఉన్నటువంటి ప్రజల అభిమానం పైన కానీ వారికి ఉన్నటువంటి అపారమైన నమ్మకం, వారు చేసిన పని తప్పనిసరిగా యాభై వేల పైబడి గెలిపిస్తుందనే గాఢమైన నమ్మకం ఉంటే తప్ప అంత ధైర్యం చేసేటువంటి పరిస్థితి.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.